సత్యం గారికి, మరి ఈనాటి బీసీ మేధావుల చర్చా వేదికకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఒక 40 సంవత్సరాలుగా బీసీల కోసం నిరంతరం పోరాడుతున్నటువంటి బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారికి, అదేవిధంగా వట్టె జానన్న గారికి, సూర్యారావు గారికి, మరి బీసీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి నేను అందరికీ కూడా పరిచయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నా పేరు పిల్లి రామరాజు యాదవ్. నల్గొండ మన 2023 ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి 27,095 ఓట్లు సాధించిన అని చెప్పేసి గర్వంగా చెప్తున్నా నేను. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కంచర్ల భూపాల్ రెడ్డి ఇద్దరు వ్యక్తుల మీద మరి గెలిచే క్రమము, గెలిచే పరిస్థితి కూడా ఉండే. మరి నిజంగా ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు మరి బీసీలది ఇప్పుడు మనం ముఖ్యంగా అర్జెంటుగా చేయాల్సిన కార్యాచరణ సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, కౌన్సిలర్లు, మున్సిపాలిటీ ఇవన్నీ కూడా స్థానిక సంస్థల ఎన్నికలు మరి ఏ క్షణమైనా జరిగే పరిస్థితి ఉన్నది. కానీ ఏదైతే కులగణన జరిగిన పద్ధతి కానీ, మరి ఈరోజు అసెంబ్లీలో జరిగినటువంటి చర్చ విషయంలో కానీ, ప్రతి గ్రామంలో ప్రతి బీసీ గ్రామ స్థాయిలో నేను గ్రౌండ్లో నేను నిత్యం పొద్దున్న లేస్తే గ్రామాలు తిరుగుతుంటా. మరి గ్రామాలలో ఎన్నో ఆశలతో ఉన్నారు. వెంటనే మరి మనం చూస్తూ ఉన్నాము, రోజు వాట్సాప్లలో ఈసీ ఎలక్షన్ కమిషన్ 10వ తారీఖు అని చెప్పేసి, మరి 15వ తారీఖు అని చెప్పేసి వస్తున్నాయి. ఏ క్షణమైన ఎన్నికలు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి వెంటనే నాకున్నటువంటి ఆలోచన బీసీ కార్యాచరణ ప్రతి జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమాలు వారం రోజుల పాటు అన్ని కుల సంఘాలతో కలుపుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ సమయం దాటిపోతే ఎలక్షన్ కోడ్ వచ్చిందంటే ఎలక్షన్ ఎవరు ఆపలేరు. మనం ఉద్యమం చేసినా కూడా ఫలితం ఉండదు. మనం ఎన్ని మీటింగ్లు ఈ విధంగా చర్చా వేదికలు పెట్టినా కూడా ఉండదు. ఎందుకు చెప్తున్నా అంటే నేను ఆవేదనతోనే ఇదే హోటల్ లక్డీ కపూర్ పక్కన ఉన్నటువంటి హోటల్లో మరి నేను ఎమ్మెల్యే ఎన్నికల ముందు మరి జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో అప్పుడు కూడా అందరూ కూడా ఆర్ కృష్ణ వచ్చి అందరు వచ్చారు. మరి వివిధ పార్టీలకు అల్టిమేటం జారీ చేసి ఎమ్మెల్యే సీట్లు ఆనాడు తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం సిట్టింగ్లకు సీట్లు ఇస్తుంటే ఈ తెలంగాణ అసెంబ్లీలో 23 మంది బీసీలు ఉన్నారు. మళ్ళా సిట్టింగ్లకు ఇస్తే 23లో సగం మంది కూడా గెలిచే పరిస్థితి ఉండదు. ఎస్సీ ఎస్టీలు వాళ్ళు రిజర్వ్ స్థానాల కన్నా మనం బీసీలకు తక్కువ అవుతామని చెప్పేసి నాకు ఆ రోజు మైక్ ఇస్తే నేను చెప్పిన. దాని మీద అప్పటికే ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి ఈరోజు మనం ఇదే అసెంబ్లీలో 19 మాత్రమే ఉన్నాం. చట్టసభల్లో మనం ఈరోజు మీకు ఒక విషయం చెప్తున్నా. గ్రామాలలో నల్గొండ జిల్లా విషయానికి వచ్చినప్పుడు సర్పంచులు మొన్న ప్రింట్ మీడియా రిలీజ్ చేసింది. జనరల్ స్థానాలలో కూడా బీసీలు గెలుస్తారు. గ్రామాలలో ఎవరు కూడా రెడ్డిలు కానీ అగ్రవర్ణాలు ఎవరు పోటీ చేయడానికి ముందుకు వస్తలేరు. ఎందుకు 20-30 లక్షలు ఖర్చు పెట్టుకొని సర్పంచ్ చేసి ప్రజలకు సేవ చేయాల్సిన అవసరం ఏందనే ఆలోచనలో ఉన్నారు. మీరు కావాలంటే మీరు ఒక మండలాన్ని యూనిట్ తీసుకొని చూడండి. ఎందుకంటే సర్పంచ్లను ఎంపీటీసీలను చేసే పరిస్థితి లేదు. వాళ్ళు చట్టసభల్లో మాత్రమే వాళ్ళు మరి ఉండాలని అనుకుంటున్నారు. కాబట్టి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో మన బీసీలము బలంగా ఉన్నాం, ఖచ్చితంగా గెలుస్తాం. జనరల్ స్థానాల్లో గెలిచే స్థానాలు కూడా చాలా ఉన్నాయి. కానీ మరి అర్జెంటుగా మనము ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద గొప్పగా ఏదో చేసినామని చెప్పేసి ఆయన ఢిల్లీ పోయి మరి రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాడు. ఇవాళ పార్టీలోనే కాంగ్రెస్ పార్టీలో ఇవాళ మల్లన్న నిజంగా వ్యతిరేకిస్తా ఉన్నాడు. అందుకనే ఇవాళ అన్ని పార్టీలను కలుపుకొని నేను వెంటనే కార్యాచరణ, నిరసన, మరి వినతి పత్రాలు ఇవ్వడం అయితేంది, అదేవిధంగా కలెక్టరేట్ల ముట్టడి అయితేంది, ఇలాంటి కార్యక్రమాలు తీసుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగొస్తుందని చెప్పేసి మరి నాకున్నటువంటి అభిప్రాయము. అది వెంటనే చేపట్టడం కోసము మనము జిల్లా వారీగా జిల్లా స్థాయిలో ఇదే విధంగా రౌండ్ టేబుల్ సమావేశాల డేట్స్ ఇవ్వండి. మరి జిల్లాలో ఉన్నటువంటి ఎన్ని అసెంబ్లీలు ఉన్నాయో అన్ని అసెంబ్లీల నుంచి వచ్చినటువంటి కుల సంఘాలు, బీసీ సంఘాల నాయకులందరితోని మీటింగ్ ఏర్పాటు చేసుకొని దీన్ని ఒక పెద్ద కార్యాచరణ తీసుకొని ముందుకు పోతే మనం సక్సెస్ అవుతామని చెప్పేసి నాకున్న అభిప్రాయం తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.